B R R local news కి స్వాగతం. నెల్లూరుజిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు కోల్కతా డాక్టర్ పై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నిందితులను ఉరితీయాలని కోరుతూ కోవూరు మండల జర్నలిస్టు మిత్రులు ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలోని గాంధీబొమ్మ విగ్రహం నుంచి బజార్ సెంటర్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం బజార్ సెంటర్లో కొవ్వొత్తులు వెలిగించి జర్నలిస్టుల మానవహారం ద్వారా బాధితురాలికి తమ అశ్రు నివాళులు అర్పించారు. రాజకీయాలు మానుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నిందితులను ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించాలని జర్నలిస్ట్ మిత్ర బృందం డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని ప్రముఖ పత్రికల సోషల్ మీడియా ప్రతినిధులు, విలేకరులు పాల్గొన్నారు.
నిందితుల వెంటనే నిందితుల వెంటనే కోల్కతా ఘటన నిందితుల వెంటనే కోల్కతా ఘటన నిందితుల వెంటనే అరికట్టాలి మహిళలపై దాడులను అరికట్టాలి మహిళలపై దాడులను అరికట్టాలి మహిళలపై దాడులను అరికట్టాలి మహిళలపై దాడులను.
అటు పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిందితులను పట్టుకోవడంలో విఫలమైంది. మరోవైపు కేంద్రంలో మోడీ సర్కార్ కూడా విఫలం కావడం విఫలమైంది. దీంతో విధి లేక సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దీన్ని సుమోటోగా కేసులు తీసి స్వీకరించడం, ఈ దేశంలో వ్యవస్థలు ఎంత దెబ్బతిన్నాయో, ఎంత పూర్తిగా వైఫల్యం చెందాయో ఇది తార్కాణంగా తెలుస్తోంది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయడం ఎంతో హర్షణీయము. ఇకనైనా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు ప్రాణాలను కాపాడే డాక్టర్లని ప్రాణాలను తీయడం అత్యంత దారుణము. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలని కోవూరు మండల జర్నలిస్ట్ తరఫున మేము ప్రత్యేకంగా కోరుతున్నాము. ఆ ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తున్నాం.
Yeah.